జై శ్రీమన్నారాయణ. శ్రీ గురుభ్యో నమః. జూన్ పదహారు ఆదివారం దశమి. దీనినే దశ పాప పరిహార దశమి అంటారు. ఈరోజు మనం తెలిసి కానీ తెలియక కానీ ఎన్నో తప్పులు పాపాలు చేసుంటాము. మనకు తెలియకుండానే మనసుతో కానీ శరీరంతో కానీ తెలిసి కానీ తెలియక కానీ ఎన్నో తప్పులు చేస్తుంటాము. ఆ పాపాలన్నీ మనకు ఆ నెగిటివ్ అంతా మన మీద ఉండి మనకు ఏదైనా మనకు జీవితంలో సక్సెస్ కాలేకపోతుంటాము. అలాంటప్పుడు ఇలాంటప్పుడు ఒక్కొక్కసారి ఇలాంటి మంచి అవకాశాలు వచ్చినప్పుడు అందరూ సద్వినియోగం చేసుకోవాలి. రేపు జ్యేష్ఠ బహుళ జ్యేష్ఠ మాసంలో దశమి ఆదివారం కలిసి రావడం, దీనినే దశ పాప పరిహార దశమి అంటారు. ఈరోజైతే మీరు నదీ స్నానం చేసి, మీకు దగ్గరలో నది అందుబాటులో ఉంటే పుణ్యనది స్నానం చేస్తే చాలా మంచిది. నది అందుబాటులో దగ్గర లేని వాళ్ళు కనీసం ఇంట్లో స్నానం చేసేటప్పుడు మనకు పూజా స్టోర్లో గంగాజలం దొరుకుతుంది కదండి. ఆ గంగాజలం తీసుకొచ్చుకొని కొంచెం మనం స్నానం చేసే నీళ్ళలో యాడ్ చేసుకొని కొంచెం పసుపు వేసుకొని మనం స్నానం ఆచరించి ఒక రాగి చెంబులో రాగి చెంబు నిండా నీళ్లు తీసుకొని అందులో కొంచెం కుంకుమ వేసి ఒక రెడ్ పువ్వు రోజు కానీ ఏదైనా ఎర్ర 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 కలర్ పువ్వును అందులో ఉంచి సూర్యునికి, మనకు కనిపించే భగవంతుడు సూర్యునికి చూస్తూ ఇరవై ఒక్కసార్లు ఓం సూర్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః అనుకుంటూ, ఓం సూర్యాయ నమః అనుకుంటూ ఇట్లా తర్పణ మొదలండి. ఇలా సూర్యునికి తర్పణం, ఇలా సూర్యుని చూస్తూ తర్పణ మొదలండి. లాస్ట్కు అందులో అడుక్కు కొంచెం ఆ చెంబులో లాస్ట్ కొంచెం ఉంటుంది కదండి కుంకుమ, అది ఇక్కడ ఉంగరం వేలు మీద అనామిక వేలు మీద వేసుకొని ఇక్కడ బొట్టు పెట్టుకోండి. ఇంట్లో దీపారాధన చేసి మీరు శివభక్తులైతే శివ పంచాక్షరి నామం ఓం నమ శివాయ అని నూట, విష్ణు భక్తులైతే ఓం నమో నారాయణ అనే అష్టాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణం చేసి ఈరోజు ఎవరైతే ఒక నలుగురికైనా కనీసం మీ ఆ మీ స్తోమతను బట్టి.